చిన్న మంచం రెడీ చేస్తున్నాం. చిన్న మంచానికి ఇవి పొడుగు పట్టేలు, ఇవైతే అడ్డం పట్టేలు, ఇవి కాళ్ళు. ఎలా చేస్తానో చూడండి. అవి కాళ్ళు అయితే ఇట్లున్నాయి. ఇవన్నీ నున్నగా చేసుకోవాలి. సైజులు అయితే సమానం మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం ఇది చెక్క రాకే కవర్ తోటి అయితే ఇవి అంతా నున్నగా రాకాలి. ఉప్పు కాగితంతో అయితే ఇలా నున్నగా రాక్కోవాలి.
అసలు మటన్ కూడా పనికిరాదు.
ఇక ఉప్పు కాగితం అంటే ఇది ఇట్లా నున్నగా చేసుకోవాలి. ఇట్లా చెక్కనైతే ఈ కాగితంతో ఇక గమ్ముతోటి అయితే ఇక ఇలా మంచం కోళ్ళనైతే అతికించుకోవాలి.
ఏ ఇది గడ్డ కట్టింది వేరేది.
ఇవి సన్నగా చిన్నగా ఉంటాయి కాబట్టి వీటి కోల్స్ వేయద్దు. ఇట్లా గమ్ముతోటి అతికియాలి. చెక్క గమ్ము ఉంటుంది, ఆ చెక్క గమ్ముతోటి ఇట్లాంటి గమ్ముతోటి అతికించుకోవాలి. ఇలా పిడి చేసినాం కదా, ఇవాళ అయితే ఇక ఇలా
అయ్యో ఇది కాదు.
మంచం అల్లుతున్నాం. నులక తాడు అయితే అల్లుతున్నాం. చిన్న మంచం చూడండి, ఇలా నులక తాడు అయితే అల్లుతున్నాం. ఇక చిన్న మంచం ఇట్లా మేకులు కొట్టినాం. గమ్ముతోటి అతికిచ్చినా కూడా మళ్ళీ చిన్న చిన్న మేకులు అయితే కొట్టి ఇట్లా పొడుగులు అల్లి ఇప్పుడు అడ్డంలో అల్లుతున్నాం చూడండి. సేమ్ మనం మంచం అల్లినట్టు, చిన్న మంచం అల్లినట్టు.
రవితాత వచ్చినప్పుడు.
చిన్న మంచం అయితే రెడీ. నవారు ఇట్లా అల్లినాం చిన్న మంచం. చిన్న పిల్లలు ఆడుకోవడానికి చిన్న మంచం అయితే రెడీ చేసినాం. నమారు కూడా ఇట్లా అల్లినాం చూడండి.